మెగాస్టార్ chiranjeevi ప్రస్తుతం vishwambhara సినిమాతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ఇక వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా ఈ చిత్రం రిలీజ్ కాబోతుంది. బింబిసార ఫేమస్ డైరెక్టర్ వశిష్ఠ ఈ చిత్రానికి డైరెక్ట్ చేస్తున్నారు. తాజాగా ఈ చిత్రం గురించి ఓ లీక్ ఇచ్చారు చిరు. ఇంద్ర మూవీ టీమ్ వాళ్ళు తస్కరించిన వారితో సరదాగా మాట్లాడుతూ చిరు ఈ సందర్భంగా vishwambhara గురించి ఓ అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు. మరి చిరు ఇచ్చిన ఆ విషయాల అప్డేట్ ఏందో ఇప్పుడు చూద్దాం. ఇక మెగాస్టార్ chiranjeevi పుట్టినరోజు సందర్భంగా రిలీజ్ అయిన ఇంద్ర సినిమాతో మెగా ఫ్యాన్స్కి పూనకాలు ఇచ్చేశాయి. ఇక ఆనాటి బ్లాక్ బస్టర్ మరోసారి తెరపై చూసి ఫ్యాన్స్ ఊగిపోయారు. ఇక ఇంద్ర టీమును ఇంటికి పిలుచుకొని మరీ సన్మానించారు మన చిరంజీవి. ఈ సందర్భంగా అశ్వినద్, బి గోపాల్, పరుచూరి బ్రదర్స్, మణిశర్మ, చిన్న కృష్ణతో ఆనాటి ఇంద్ర జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకున్నారు చిరంజీవి. అయితే ముచ్చటలో ఈ చిరంజీవి vishwambhara గురించి ఒక లీక్ ఇచ్చేశారు. ఇంద్ర సినిమాకి నేను కంపోజ్ చేసిన బం బం బోలే సాంగ్ మాత్రం జన్మకి ఒక పాట అంటారు కదా, అలాంటిది అంటూ మణిశర్మ చెబుతుంటే చిరు సడన్గా vishwambhara టాపిక్ ఇచ్చారు. ఈ మధ్య vishwambhara సాంగ్ కంపోజింగ్ కోసం మేము బెంగళూరు వెళ్ళి కీరవాణి గారి దగ్గరికి సినిమాకి సంబంధించిన ఒక భక్తి సాంగ్ ఒకటి కావాల్సి వస్తే బం బం బోలే లాంటి సౌండ్కి అదిరిపోయే ఓ వెడ్డింగ్ సాంగ్ కావాలని కీరవాణి దగ్గర పట్టుబట్టాం. డైరెక్టర్ వశిష్ఠ దాంతో ఇస్తాయని నీకు సాంగ్ అంటూ కీరవాణి ముచ్చటించారు. ఇలాగే రాములవారిపై అద్భుతమైన పాట ఇచ్చారు. త్వరలోనే మీరు చూడబోతున్నారు అంటూ చిరు లీక్ ఇచ్చేశారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో అభిమానులు ఆ పాట కోసం ఎదురుచూస్తున్నారు. అయినా చిరు లీక్ అభిమానులకి కొత్త కాదు. పలు సందర్భాల్లో అనుకోకుండా తన సినిమాలపై అనేక లీకులు ఇచ్చేశారు మన చిరు. ఇక అదే మీటింగ్లో మన మెగా అభిమానులకు మరో సర్ప్రైజ్ ఇచ్చారు నిర్మాతలు అశ్వనీదత్. ఇక ఇంద్ర సినిమా రిలీజ్కి వచ్చిన సందర్భంగా చూశాక ఓ విషయాన్ని తప్పక చెప్పాల్సి ఉంది. ఖచ్చితంగా ఇంద్ర జగదేక వీరుడు అతిలోక సుందరి చిత్రానికి సీక్వెల్ తీసి తీస్తాను అన్నారు. అందుకే ఇప్పటికీ సీక్వెల్ హవా బాగా నడుస్తుంది. అందులో రెండు చిత్రాలు సీక్వెల్ అంటే ఫ్యాన్స్లో విపరీతమైన క్రేజ్ ఉంది అది అంటూ విశ్వదత్ చెప్పారు. ఇక ఆ మాటలకి తప్పకుండా చేద్దామంటూ చిరు కూడా ఓకే చెప్పేశారు. ఇక మరి దత్ మాటలకి ఎప్పుడు నిజమవుతాయో చూడాలి మరి. ఎందుకంటే చిరు కెరియర్లో అటు ఇంద్ర ఇటు జగదేక వీరుడు అతి అతిలోక సుందరి చిత్రానికి ప్రత్యేక స్థానం ఉంది. ఇక ఈ సినిమా రెండు ఇండస్ట్రీ హిట్గా నిలిచాయి. ఇక చిరు కెరియర్లో ఎప్పటికీ ఎంజాయ్ చేసే చిత్రాలు ఇవి చిరకాలపు గుర్తులుంటాయి.
కాగా ఇది ఇలా ఉండగా దాదాపుగా రెండు కోట్ల బడ్జెట్తో తెరకెక్కబోతున్న vishwambhara సినిమా సినిమాకు రూపొందిస్తుంది. ఇక పంచభూతాలను ఏకం చేసే ఏకకాల చక్రవర్తి పోస్టర్ను చూపిస్తూ ఫ్రీ లుక్తోనే సినిమాపై తిరుగులేని క్యూరియాసిటీని క్రియేట్ చేశారు మేకర్స్. ఇక ఈ సినిమా కథ మూడు లోకాల చుట్టూ తిరుగుతూ ఉంటుందని చెబుతున్నారు మన డైరెక్టర్. మూడు శతాబ్దాల కిందట వచ్చిన జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాకు ఇప్పటికీ ఆడియన్స్ ఎలా విభిన్న అనుభూతి పొందుతున్నారో ఇప్పుడు vishwambhara సినిమాను చూసినంత సేపు అదే ఫీలింగ్ కలిగే మళ్ళీ విశిష్ట తెరకెక్కిస్తున్నాడు. ఇక ఇది ఇలా ఉంటే ఈ సినిమాకు సంబంధించిన ఓ క్రేజీ న్యూస్ సోషల్ మీడియాలో ఊపేస్తుంది. అదేంటంటే సినిమా థియేటర్ల హక్కుల కోసం ఓ డిస్ట్రిబ్యూటర్ ఏకంగా నూట ఇరవై కోట్లు ఆఫర్ చేసినట్లు సమాచారం. ఇది కూడా కేవలం రెండు రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి. ఇక దీన్ని బట్టి చూస్తే బాస్ క్రేజ్ ఏకంగా ఏమాత్రం తగ్గలేదని క్లారిటీ ఇచ్చేసింది. ఇక రీసెంట్గా రిలీజైన సినిమా ఫస్ట్ లుక్ పోస్టర్తోనే సినిమా అంచనాలు మాత్రం పెంచేశారు. ఇక మేకర్స్ మళ్ళీ బాస్ ఫ్యాన్స్ ఎలా చూడాలనుకుంటున్నారో అచ్చంగా అలాగే చూపించారు. ఇక director Mallidi Vamsi movie creation బ్యానర్పై తెరకెక్కుతున్న ఈ పాన్ ఇండియా సినిమాకు కీరవాణి స్వరాలు అందిస్తున్నారట. దాదాపుగా మూడు దశాబ్దాల తర్వాత ఈ కాంబోలో సినిమా వస్తుంది. అప్పుడెప్పుడో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చిన ఎస్. పి. పరశురామ్ తర్వాత ఇప్పటి వరకు ఈ కాంబోలో సినిమా రాలేదు. ఇక ముందు చిరు కళ్యాణ్ కృష్ణ కురసాలతో నెక్స్ట్ సినిమాపై ప్లాన్ చేస్తున్నట్లు భోళా శంకర్ ఎఫెక్ట్తో బింబిసార దర్శకుడిని రంగంలోకి దింపారు. ఏది ఏమైనా vishwambhara movie వచ్చే సంవత్సరం జనవరిలోపు ఈ సినిమా సంక్రాంతి కానుకగా రాబోతుంది. కాగా ఈ సినిమా పైన చాలా అంచనాలు కూడా ఉన్నాయి. చూడాలి ఈ సినిమా వెయ్యి కోట్లు కలెక్షన్ చేస్తుందో లేదో అని అంటున్నారు సినీ వర్గాలు.